పాలన మారాలి, బాబు రావాలి అన్నారు. అనుకున్నట్లుగానే బాబు వచ్చారు. ఏపీలో ప్రస్తుతానికైతే ప్రతి ఒక్కరూ, అంటే బాధ్యతలను స్వీకరించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కథన రంగంలో మామూలుగా కాదు, ఉత్సాహంగా ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఆరంభంలో ఇలాంటి విన్యాసాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. 5 ఏండ్లు ఇవి కొనసాగుతాయా లేదా అనేది మనం చూడాలి, చూసిన తర్వాత కామెంట్ చేయాలి. అయితే చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఒక వ్యాఖ్య చేశారు. ఏంటి అంటే శ్వేతపత్రం. జనరల్గా కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వానికి సంబంధించిన చిట్టా విప్పే ప్రయత్నంలో భాగంగా ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అనేది కామన్గా జరిగేదే. అయితే దేన్ని బేస్ చేసుకొని ఆయన మాట అన్నారనే విషయానికి వస్తే, రాజధాని అమరావతిలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటిస్తూ ఉన్నారు. సీఎం హోదాలో చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును గడిచిన సోమవారం సందర్శించారు. రెండో క్షేత్రస్థాయి పర్యటన రాజధానిలో చేపట్టారు. ఉండవల్లిలో వైసీపీ ప్రభుత్వం కూల్చిన ప్రజావేదిక నుంచి రాజధాని పర్యటనను ఇవాళ ప్రారంభించారు. ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. తర్వాత రాజధాని నిర్మాణాలను పరిశీలించారు. ఈ క్రమంలో అమరావతిపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని ఆయన వెల్లడించారు. వైసీపీ హయాంలో అమరావతిలో ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉండిపోయిందని మండిపడ్డారు. 80% పూర్తయిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా పూర్తి చేయలేదన్నారు. భవనాలు బూజుపట్టిపోయాయి. రైతుల్ని ఎంతో ఇబ్బంది పెట్టి దౌర్జన్యంగా వ్యవహరించారు. అన్ని ప్రాంతాల నుంచి పవిత్ర మట్టి, నీరు తీసుకువచ్చి అమరావతి శంకుస్థాపన చేశాం. ఈ స్థల మహత్యమే అమరావతిని కాపాడింది అని అన్నారు. వైసీపీ హయాంలో రాజధాని రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మొత్తం రాజధాని కేంద్రంగా జరిగిన అవకతవకలపై, లేకపోతే గత ప్రభుత్వం చేపట్టినటువంటి విషయాల పట్ల ఆ ప్రజలకు తెలిసేలాగా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు అంటున్నారు.